అర్జున్ రెడ్డితో తెలుగు సిల్వర్ స్క్రీన్ పైకి ఒక మిసైల్లా దూసుకువచ్చిన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. ఇదే మూవీని బాలీవుడ్లోకి కబీర్ సింగ్గా రీమేక్ చేసి హిట్ని అందుకున్న సందీప్ రణ్బీర్తో చేసిన యానిమల్తో టాప్ డైరెక్టర్ లిస్ట్లో ఒక్కడిగా ఎదిగాడు. తన సినిమాల్లో మహిళల్ని తక్కువ చేసి చూపిస్తాడనే కమెంట్స్ కూడా కొంతమంది వ్యక్తం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా యానిమల్కి ఆ స్థాయి కమెంట్స్ ఎక్కువగా వచ్చాయి. రీసెంట్గా సందీప్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఫ్యూచర్లో హీరో లేకుండా సినిమా తెరకెక్కించాలనే ఆలోచనలో ఉన్నాను. 4-5 సంవత్సరాల్లో తప్పనిసరిగా ఆ ప్రాజెక్ట్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనేది నా లక్ష్యం. 5 ఏళ్ల తర్వాత సందీప్ చెప్పింది చేసి చూపించాడని ప్రేక్షకులే ఒప్పుకుంటారు. కాకపోతే నా చిత్రాలని విమర్శించే కొంతమంది మహిళలు ఆ సినిమాని కూడా ఇష్టపడరు అని చెప్పుకొచ్చాడు. సందీప్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సినీ సర్కిల్స్లో viral గా మారాయి. ఇదే ఇంటర్వ్యూలో ప్రభాస్తో తెరకెక్కించబోయే స్పిరిట్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. స్పిరిట్ కలెక్షన్లు బాహుబలిని దాటాలని నేను అనుకోవడం లేదు. 2000 కోట్లు అనేది చాలా పెద్ద విషయం. స్పిరిట్ అయితే చాలా మంచి మూవీ. ఎంత వసూళ్లు చేస్తుందనేది ప్రేక్షకుల చేతుల్లో ఉంటుందని చెప్పుకొచ్చాడు. ఇక స్పిరిట్ మూవీలో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్గా చేస్తుండగా కాస్టింగ్ భారీ స్థాయిలో ఉండబోతోంది. బాలీవుడ్ యాక్టర్స్ కూడా స్పిరిట్లో ఉండబోతున్నారనే వార్తలు ఎప్పటినుంచో వినబడుతున్నాయి. సందీప్ రెడ్డి కూడా వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్న స్పిరిట్ ఈ ఏడాది మధ్యలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది.